Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చల్లచల్లగా watermelon icecream ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. విత్ సేమియాతో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్రాసెస్ ఎలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా దానికోసం స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ కప్స్ వాటర్ యాడ్ చేసుకొని, వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత వన్ కప్పు సేమియాని యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత దానిని ఒక వడజాలిలోకి వడకట్టుకొని చల్లనీళ్ళు పోసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత సీడ్స్ తీసేసిన watermelon తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని అందులో త్రీ స్పూన్స్ పటికి కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత దీనిని ఒక బౌల్లో ఒక వడజాలిలోకి వడకట్టుకోవాలి. ఈ విధంగా వడకట్టుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాం కదండి సేమియాని అందులో యాడ్ చేసుకొని ఆ సేమియా watermelon జ్యూస్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఐస్క్రీమ్ మౌల్స్ని తీసుకొని మనం ముందుగా ఉడికించుకున్నాం కదండి సేమియాని అందులో కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఒకవేళ ఐస్క్రీమ్ మౌల్స్ లేకపోతే గ్లాసెస్లో అయినా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా సేమియాని యాడ్ చేసిన తర్వాత మనం రెడీ చేసుకున్న watermelon జ్యూస్ను కూడా ఒక గరిటెతో అన్నిటిలోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఈ విధంగా వన్ బై వన్ స్లోగా అన్నిటిలో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత నేనైతే మిగిలింది ఒక గ్లాసులో కూడా యాడ్ చేశానండి. ఈ విధంగా గ్లాసులోకి యాడ్ చేసిన తర్వాత దానిలో ఒక ఐస్క్రీమ్ పుల్లను కూడా పెట్టుకొని ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత వీటిని ఒక ట్వెల్వ్ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా ట్వెల్వ్ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత వాటిని బయటకు తీసుకొని చూసారా, ఈ విధంగా రెడీ అయ్యిందండి. ఇలా రెడీ అయిన వాటిని చల్లనీళ్ళలో ఒక్క రెండు నిమిషాల పాటు పెట్టుకొని ఓపెన్ చేసుకోవాలి. అంతేనండి, చల్లచల్లగా ఈ ఎండాకాలంలో ఎంతో హెల్తీగా watermelon విత్ సేమియాతో ఐస్ క్రీమ్స్ రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుందండి. అలాగే పంచదార యాడ్ చేయకుండా పటికి యాడ్ చేసాం కదా, మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ఈ సమ్మర్ సీజన్లో ఈ watermelon ఐస్ క్రీమ్ని తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ మీ దగ్గర మౌల్డ్స్ లేకపోతే గ్లాసెస్లో అయినా పెట్టుకోవచ్చండి. గ్లాసెస్లో కూడా చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేయండి. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe our channel. Thank you for watching.